అయ్యా అయ్యా ఏంటి బాబయ్యా మీ కులదైవగుడిని శుభ్రం చేయడానికి వచ్చిన ఇద్దరు చనిపోయారు చిన్న వయసు ఇలా అల్కాష్ తో పోయారే చూశారుగా నేను చెప్తే విన్నారా ఇదంతా తను చేసిన పని వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళినందుకే రెండు ప్రాణాలు బలయ్యాయి అలాంటిది మీరు పూజ జరిపిస్తామంటున్నారు ఇంకా ఏం జరుగుతుందో ఆలోచించండి వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి ఎవరు సిద్ధపడినా వాళ్ళకి తన వల్ల చిక్కులు ఎదురవుతున్నాయి ఉంటుందా చంద్రముఖి శిక్షించి ఆ ద్వారాలను మూసేసిందని మా పూర్వీకులు చెప్పారు అక్కడ వెలుతురు వచ్చేంత వరకు చంద్రముఖి శక్తికి ముందు ఏ శక్తికి బలం చేకూరదు దయచేసి ఇక మీదటైనా గుడిని శుభ్రం చేస్తాము పూజ జరిపిస్తాము అని చెప్పకుండా వెంటనే మీ ఊరికి వెళ్ళండి అమ్మా వాళ్ళ కుటుంబానికి ఏమైనా తప్పకుండా చేద్దాం రండి రండి కూర్చోండి తెలుసో తెలియకో ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది గుడి పని మీద వచ్చిన ఒక చిన్న పూజ చేసి మనం ఇంటికి వచ్చి ఉండాల్సింది అలా చేయకపోవడం తప్పే నువ్వు చెప్పేది కరెక్టే వెంటనే ఓ పంతులుగా రమ్మని పూజకి ఏర్పాటు చేస్తాను పంతులు గారు రారు సార్ ఏ సొంతి అయితేనే వస్తాడయా ముందు పత్రాలు రాసుకుందాం అప్పుడు నేను తీసుకొస్తాను లేదో చూడండి నేను ఆయన తీసుకొస్తాను తీసుకొచ్చేసారు స్వామి ఫాస్ట్ గా

పని చేశాడు రా ఎక్కడో కొట్టు పెట్టుకుని బతుకుతున్నా నన్ను మళ్ళీ మళ్ళీ పిలుచుకొచ్చి ఇరికిస్తావు ఎందుకు రా వద్దురా వద్దురా దయచేసి వదిలి నేను ఈ ఆటకి రాను మిస్టర్ బసవయ్య ఇలా చూడు ఇప్పుడు తిన్నగా లోపలికి వెళుతున్నావు ఎప్పట్లాగే గజ గజ పచ్చపచాలి అబద్ధ మంత్రం చెప్పి డబ్బులు తీసుకొని కలకత్తా దొబ్బేస్తున్నావు అర్థమైందా చెప్పేది బాగా విను ఇంకో విషయం ఏంటండి

క్లాస్మేట్ స్వామి వస్తాడు ఇంకా మరేంటి స్వామి ఈ రెండు ఐటమ్స్ తోనే బతికొస్తున్నారు కొత్తగా ఏదైనా చేసి చావండి స్వామిగా ఏదో తనండి డౌట్ పొగాయనమా దుష్ట శక్తి ఎక్కడుందో ఆ దిక్కును చూపించు సరిగ్గా దక్షిణం వైపు ఆపాడే ఈ పదిహేడేళ్లలో బాగానే డెవలప్ అయ్యాడు ఇటు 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 స్వామి అయ్యో అదే చోటుకి తీసుకొచ్చి మళ్ళీ వదిలేశారే పోరాటం కారిపోదురా నాకు కారిపోతోంది నువ్వు ముందు వెళ్ళు ఏ వెనకాలే వస్తావా ఎందుకురా ముందో దీంతో ఒక్కటిచ్చాను అనుకో అద్భుతమైన దేవతుంది ఇంకా ఏ సౌండ్ రాలేదైతే ఈ పాటికి అరిచి కేకల పెట్టుండాలే అదే అదే సౌండ్ ఆ రోజు పైకి వెళ్ళిన వాడు ఏకంగా పైకి పోయేట్టున్నాడు ఏం చేశాడు ఎక్కడ చేపెట్టాడు చూడండి పడేయకుండా పడేయకుండా మెల్లగా జాగ్రత్తగా ఒక్క ఇవ్వకోట రాలిపోకుండా తీసుకెళ్ళాలమ్మా అమ్మాయి ఆయన పరిస్థితికి కారణం ఎవరు ఏం లేదమ్మ ఏమైతుందంటే స్వామీజీ కూడా వెళ్ళినవాడు వయసులో ఉన్న పిల్లలు పైనవు కంటికి చేకితి ఆయలు ఇదే ఛాన్స్ అనుకొని పిల్లి వేలుక మీద పడ్డట్టు మ్యావనే పడుంటాడు ఏ కీలుకా గీళ్ళు రాలిపోయింది అంతే ఏనెందుకు ఒక టైప్ గా చూస్తున్నాడు మ్యామ్ ఏంటి పిల్లి కథలు బాగా చూ పైన ఏం జరిగింది అదే ఏం లేదు బాబు నువ్వు మూట కట్టి తీసుకొచ్చావు వాళ్ళు మూట విప్పి ఎముక లెక్క పెట్టి తీసుకెళ్తున్నారు అంతే ఏంటి అలాగే దాని అంటే వీడు మన చెప్పింది లేదు honey